ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో వృషభ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల మాసఫలానికి స్వాగతము. భరణి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు వృషభ రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ఈ ఉ ఏ ఓ వ వి ఉ వే ఓ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా వృషభ రాశిలోనే పరిగణింపబడతారు. జనవరి నెలలో వృషభ రాశి వారు అంతా అనుకూలతనే సాధిస్తారు. సంస్థాపరమైనటువంటి పురోగతి సాధించడానికి గాను కీలకమైన చర్చలను సాగిస్తారు. విలువైన సమాచారాన్ని తెలుసుకుంటారు. చురుకుగా వ్యవహరిస్తారు. ప్రతి పనిని క్రమ పద్ధతిలోనే నిర్వహిస్తారు. ధనాన్ని కన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యతనిస్తారు. గతంలో ఒకరిచ్చిన మాటను ఆ మాసంలోనే నెర వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వాన్ని సాధిస్తారు. ఈ రాశి వారు ఈ నెల ప్రతికూల వాతావరణంలో అనుకూల ఫలితాలను సాధించడానికి గాను అవిశ్రాంతిగా కృషి చేస్తారు. మరిన్ని మంచి ఫలితాలకై గంధము బొట్టు ధరించి శివారాధన చేయండి. శివాలయాలు దర్శించండి. మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఇది వృషభ రాశి వారికి జనవరి మాస ఫలితాలు. వచ్చే మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.